నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
జయప్రద గారు క్షేత్రదర్శిని అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా మన జన్మ జాతకంలో ఏ ఏ గ్రహం బాగోలేకపోతే ఏ క్షేత్రాన్ని దర్శించాలి, అసలు మనం ఏం మార్చుకోవాలి మన జీవితంలో ఇత్యాది విషయాలన్నీ కూడా చాలా వివరంగా తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇక గురుగ్రహం అత్యంత one of the most auspicious planets అని చెప్తూ ఉంటారు కాబట్టి ఆయన అనుగ్రహమే కావాలి అని కోరుకుంటాం ప్రతి ఒక్కరు.
అవును.
ఆయన ఒకవేళ ఆయన నుంచి ఇబ్బందులు వస్తున్నాయి అని అంటే తట్టుకోవటం ఒకంత కష్టమే.
<chuckles> అవును.
మరి ఎలా గురుగ్రహ అనుగ్రహం పొందాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
తప్పకుండా నాన్న. గురువు బలం అనేది జాతకంలో చాలా ఇంపార్టెంట్ రోల్ మాట. సో, ఏ గ్రహాలు యోగించినా, యోగించకపోయినా గురువు ఒక్క యోగిస్తే ఆ జాతకం అంటే బాగున్నట్టు లెక్క. 100% బాగున్నట్టు లెక్క. గురువు యోగించకుండా మిగతా అన్ని గ్రహాలు యోగించినా, గురువు యోగం లేదంటే మాత్రం అది ఎంత బాగుందనిపించినా ఆ టైంకే తప్ప అది గ్యారంటీ, వారంటీస్ ఉండవన్నమాట. సో, అలాంటి జాతకం గురు బలం లేకపోతే. సో, ఈ జాతకంలో మనం గురువు యొక్క అనుగ్రహం కోసం మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఒక క్రమశిక్షణ, సంస్కారాలన్నీ వచ్చేస్తాయి. సో, ఎవరైతే చిన్న పిల్లలప్పటి నుంచి వాళ్ళు సంస్కారంగా మాట్లాడుతున్నారో, పద్ధతిగా నమస్కారం చేస్తారో వాళ్ళకి గురుబలం బాగా ఉందని అర్థం.
అర్థం చేసుకోవాలి మనం. సూపర్.
అర్థం చేసుకోవాలి. సో, ఇది చాలా విషయం అండి. ఎందుకంటే గురువు అనుగ్రహం ఉంటేనే ఆ పిల్లలకి ఆ బుద్ధిమంతతనం గాని, మాట్లాడే విధానం గాని, ఎదుటి వాళ్ళతో చెప్పేది పూర్తిగా విని అడగడం గాని క్వెషన్ ఇలాంటివన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్లే జరుగుతాయి. సో, ఇవి చూసుకోవాలి. గురుబలం లేకపోతే చాలా ఇబ్బందులే వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే చెప్పలేము ఇంకా. దానికి చెప్పే అంత రీజన్స్ చాలా చాలా పెద్ద పెద్ద ఇబ్బందులే. హెల్త్ డిస్టర్బెన్స్ వచ్చిందంటే అది ఇంకా దానికి ఒక మందు దొరకదు.
అదే
ఇంకా రోగంతో వాళ్ళు చాలా ఏళ్ళు మంచం మీద ఉంటారు. చాలా మంది మనం వింటుంటాం. చాలా ఇయర్స్ మంచం మీద ఉన్నారండి అని చెప్పేసి. లాస్ట్‌కి చనిపోతారు. ఎప్పుడో ఒక మోక్షం వచ్చి.
అంటే అంత కష్టపడాల్సి ఉంటుంది.
అంత కష్టం ఉంటుందండి.
అయ్యో బాబోయ్,
ఏదైనా గురువు అనేది ఏంటంటే మనకి ఏదైనా ఇచ్చేది, పెంచేది.
పెంచేది ఎక్కడుంటే అక్కడ ఆయన వైట్ చేసేస్తారు, అంతా వాస్ట్గా ఇస్తారు.
సో, వైట్ చేస్తూ ఉంటారు. పెరుగుతుంటది. కాబట్టి డే 1లో అవ్వదు. కొంచెం కొంచెం క్రమేణా పెంచుకుంటారు. ఆయన ఒకేసారి మనకి చెప్పినట్టుగా అదో గ్రాఫిక్స్‌లో మ్యాజిక్ అయినట్టుగా అవ్వదు.
మ్యాజిక్ చేసాడు
ఆయన కాదు.
రాహులా కాదు.
అస్సలు కాదు. కంపల్సరీ.
రైట్.
సో, అందుకని ఏంటంటే అక్కడ నెమ్మగా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది కనుక ఏది చూసినా ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో ఒక ఇబ్బందులు గాని, అదృష్టం గాని మనకొస్తది. కాకపోతే డే 1లో రావు. Day by day, day by day growing అలా ఉంటుందన్నమాట ఆయనతోటి.
ఓకే.
సో, ఈ విషయంలో జాతకంలో గురుబలం బాగుంటే ప్లస్ పాయింట్స్, బాలేకపోతే మైనస్ పాయింట్స్.
సో, మనం జాతకం చాలా మందికి ఉందనుకోండి. సో, జాతకం చూపిస్తే తెలిసిపోతుంది మా గురుబలం ఉందో లేదో. జాతకం తెలియని వాళ్ళకి సో, వాళ్ళకి ఈ మైనస్ పాయింట్స్ ఉన్నాయో చెక్ చేసుకోవాలి.
మరేంటి పరిస్థితి? అవి ఉన్నాయని ఇవి కనపడుతున్నాయంటే గురుబలం లేదు మీకు.
లేదని అర్థం ఖచ్చితంగా. సో, మనం ఫస్ట్ ప్లస్ పాయింట్స్ మాట్లాడుకుందాం. సో, ప్లస్ పాయింట్స్‌లో ఏంటంటే గురువు అనుగ్రహం ఉంటే ఫస్ట్ మంచి వాక్ వస్తుంది. అంటే ఎదుటి వాళ్ళకి స్పష్టంగా చక్కగా మాట్లాడగలుగుతారు. వాళ్ళు చెప్పే మాటలు విని ఆచరించాలనిపిస్తది. చూడండి, ఒక చిన్న మంత్రం చెప్పినా ఈ మంత్రంతో మాకు బాగా కలిసొచ్చిందండి అంటారు. సో, వాళ్ళ వాక్‌కి ఒక ఫలితం ఉంటుంది.
ఓ శుద్ధి ఉంటుందా?
గురువు బావుంటది. చాలా శుద్ధి, చాలా పవిత్రత ఉంటుంది. ఇలాంటి అదృష్ట యోగాలుంటాయి. తర్వాత ఆయన బాగుంటే ఇంకా విద్య తొందరగా అబ్బుతుంది. చాలా మందికి ఎన్ని రోజులు చదివినా మర్చిపోతున్నాం, మర్చిపోతున్నాం, మర్చిపోతున్నాం అని చెప్తుంటారు.
మొద్దుల్లానే ఉంటుంది.
వీళ్ళకి అలా ఉండదు. ఒకసారి చదివారా అలా పెట్టేసి పుస్తకం రాసేస్తారు.
బాబా
అంత బ్రహ్మాండంగా చదువుతారు. సో, గురుబలం బావుంటే ఎప్పుడు కూడా ఆర్థిక ఇబ్బంది ఉండదు.
బా
ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయంటే గురువు ఒక అనుగ్రహం తక్కువ ఉందని అర్థం. సో, ఆర్థిక ఇబ్బంది అస్సలు ఉండదు. అంటే మరీ వెల్ ఆఫ్‌గా ఉండరు. అలాగని తక్కువలో ఉండరు. ఎప్పటికప్పుడు కావాల్సిన ధనం ఏర్పడుతూ వాళ్ళు పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఏమోనండి మేము అంత తొందరగా ఏవి అనుకోలేదు, అంత అప్పు చేయలేదు, ఏదో జరిగిపోయింది భగవంతుని దయ వల్ల అని చెప్పి అంటారు. అలా. సో, ప్రతిరోజు వీళ్ళు డే బై డే గ్రోయింగ్ అనేది అంటే జాబ్‌లో సెటిల్ అవ్వడం, మంచి వివాహం అవ్వడం, పిల్లలు పిల్లలు మళ్ళీ వాళ్ళ వాళ్ళ పెరిగే టైంకి వీళ్ళ ఏదో బోనస్ వచ్చి ఆ పిల్లల్ని చదివించడం, మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు చేయడం. గురుబలం ఉంటే షష్టి పూర్తి వరకు షష్టి పూర్తి వరకు హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు వీళ్ళు.
అంత సజావుగా.
ఆ తర్వాత కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళు ఏమో మా అమ్మమ్మ, తాతయ్య వాళ్ళు చాలా హ్యాపీగా కూల్‌గా ఉంటారని. ఫస్ట్ ఆఫ్ ఆల్ గురుబలం ఉంటే వాళ్ళు కూల్‌గా మాట్లాడతారు.
ఓకే.
హడావిడి పడి, కంగారు పడి, ఇబ్బంది పడే పట్టు ఏమి ఉండదు. చక్కగా కూల్‌గా వెళ్తారు. సో, ఇలాంటివన్నీ లక్షణాలు గురుబలం యోగిస్తే. సో, యోగించకపోతే ఎలాంటివి జరుగుతాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు మన మాట వినరు. మనకు సమాధానం చెప్తారు వాళ్ళు. వాళ్ళు చెప్పేది మనం వినాల్సింది చెప్తారు. మనం చెప్పేది వాళ్ళు వినరు.
అయ్యో.
ఇది ఫస్ట్. సెకండ్, ఏ ఏ పని చేసినా అది ఆటంకాలు, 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 ఈ లాస్ట్ ఇంక అవ్వదురా దేవుడా అని చెప్పి వదిలేస్తే అప్పుడు అవుతుంది.
బా.
బాగా ఇబ్బంది పెట్టి ఇస్తుంది. ఏదైనా సమస్య అనేది వస్తే దానికి పరిష్కారం దొరకదు. ఇన్ని డబ్బులు పోసామండి కానీ మాకు పరిష్కారం దొరకలేదని అంటారు. అది నిజం. ఎందుకంటే గురుబలం లేకపోతే పరిష్కారాలు వెతుకుతూ ఉండాలి కానీ దొరకదు. సో, ఇది ఈ గురుబలం లేకపోతే.
లైక్
ఇంకా భార్యాభర్తల మధ్యలో అవగాహన ఉండదు. బాగా లోపిస్తుంది. చాలామంది హస్బెండ్స్ వితండవాదం వాదిస్తూ, ఆడవాళ్ళు విసిగిస్తూ, చెప్పిన మాట వినకుండా, చెప్తే చేయకుండా చేసేది కూడా గురుబలం లేకపోవడం వల్ల. సో, అలాగే మగవాళ్ళు గురుబలం లేకపోతే ఆడపిల్లలు వాళ్ళకి వచ్చే భార్యలు వాళ్ళ మాట వినరు. వాళ్ళు నచ్చింది వాళ్ళు చేసుకుంటుంటారు. సో, మీరు చెప్పింది అంతా చేయండి. ఒక రెస్పెక్ట్ ఉండదు లైఫ్‌లో. అంటే వీళ్ళకి ఒక మర్యాద ఇవ్వాలని కానీ, వీళ్ళని గౌరవిద్దామని కానీ ఏమి ఉండవు.
యా యా.
ఇవన్నీ మిస్ అవుతారు గురుబలం లేకపోవడం వల్ల. అన్నిటికన్నా మెయిన్ ఆర్థిక ఇబ్బందులు మామూలుగా ఉండవు. ఏ కార్యక్రమం చేయండి, ఏ హోమం చేయించండి, ఆ క్షణానికి వస్తే ఆ హోమం ఫలితం మళ్ళీ మళ్ళీ ఇబ్బంది.
అయ్యో.
అయ్యో!
ఇలాంటి ఇబ్బందులన్నీ గురుబలం లేకపోతే. అన్నిటికంటే మెయిన్ ఏంటంటే ఆరోగ్య సమస్యలు. ఒకసారి ఆరోగ్య సమస్య పాడైందంటే ఆ రోగానికి మందు దొరకదు.
బాబోయ్!
వెతుకుతూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, ఖర్చు పెడుతూనే ఉంటారు, దారిలో దొరకదు.
ఇన్ని నెగటివ్స్ తట్టుకోవటం కష్టం అండి. ఏం చేయాలి చెప్పండి గురువు అనుగ్రహం పొందాలంటే?
అంటే చెప్పుకుంటూ వెళ్తే మొత్తం చాలా ఉంటుందన్న.
చాలా. యాహ్!
అది కాబట్టి ఈ గురుబలం అనుగ్రహం.
హ్మ్.
సో జాతకం తెలియని వాళ్ళు ఏం చేయాలంటే గురువు యొక్క అనుగ్రహం కోసం ఏం చేయాలంటే మన దైవంగా ఉండేది ఫస్ట్ గురువులు ఎవరు?
హ్మ్.
తల్లిదండ్రులు.
ఆ!
వాళ్ళకి నమస్కారం చేయాలి.
హ్మ్.
వాళ్ళ పాద నమస్కారాలు చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళాలి. పెద్దవాళ్ళు అంటే మనకంటే వయసులో కొంచెం పెద్ద ఉన్నవాళ్ళు, వాళ్ళని మర్యాదగా మాట్లాడాలి.
హ్మ్.
అగౌరవపరిచి మాట్లాడకూడదు. ఒకవేళ వాళ్ళు తప్పే ఉండొచ్చు, కానీ మీరు మాట్లాడకండి, దానివల్ల మీకు గురుబలం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటివన్నీ చాలా సింపుల్గా ఆయన్ని మనం చేసుకోవాలనుకుంటే ఇలా గురువు ప్రతి ఒక్క దాని వాళ్ళని గురువుగా భావించి వాళ్ళు దండం పెట్టుకుని వెళ్ళడం వల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళు చెడ్డ వాళ్ళు అవ్వచ్చు.
హ్మ్.
చాలా మంది బాబా మంచివాడు కాదు, దొంగ బాబా అంటారు. కరెక్ట్, పోనీ దొంగ బాబా అయితే అవును, ఇక నీకైతే ఏం చేయలే కదా, నువ్వు నమస్కారం చేసుకోవచ్చు, నువ్వు కూడా దొంగ బాబా అనడం ఎందుకు?
హ్మ్. నువ్వెందుకు మూట కట్టుకోవడం? ఆ!
అనడం వల్ల నీకు నష్టం అవుతుంది.
యాహ్!
సో దండం పెట్టుకొని వెళ్ళండి.
హ్మ్.
ఇంకా ఏ గురువుల గురించి ఏ ఉపన్యాసాలు నచ్చినా నచ్చకపోయినా నమస్కారం చేయండి, కామెంట్ చేయకండి, వాళ్ళ గురించి కామెంట్స్ పెట్టకూడదు.
వ్యాఖ్యానాలొద్దు. హ్మ్. హ్మ్.
అలా వీళ్ళకి గురుబలం వచ్చే అవకాశం ఉంటుంది.
ఇది ప్రాక్టికల్‌గా.
ఇంకా ప్రాక్టికల్గా సో క్షేత్ర దర్శనాలు.
హ్మ్. హ్మ్.
క్షేత్ర దర్శనాలు అంటే మనకి గురువు ఒక అనుగ్రహం కావాలంటే ఫస్ట్ దర్శనం ఏంటంటే గాణగాపూర్ దత్తాత్రేయ స్వామి.
హ్మ్. యాహ్!
ఎందుకంటే ఆయన ప్రసన్నం చేసుకోవడం అనేది చాలా అవసరం. ఆయన ప్రసన్నం చేసుకుంటే ఆరోగ్య సమస్యలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి. ఎందుకంటే దత్తుడు లక్ష్మీదేవి అనగా దత్తుడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
సో ఈ కాంబినేషన్ ఎప్పుడైతే ఉందో వీళ్ళకి అనుగ్రహం కలుగుతుంది. తర్వాత ఇంచెత్త అహంకారాన్ని పోయేది కూడా ఆయన దగ్గరే.
యాహ్!
ఎందుకంటే నువ్వు బాగా మాట్లాడావు, నువ్వు బాగున్నావు, నువ్వు సూపర్ అన్నాడు కానీ కొంచెం అహంకారం వచ్చేస్తుంది మనలో మనకి.
ఆ! ఆ!
సో అక్కడ ఆయన ఏం చేస్తారు, అక్కడ గాణగాపూర్లో భిక్షాటన చేపిస్తారు.
హ్మ్. ఆ!
సో భిక్షం ఎత్తుకొని తీసుకొని తింటే అది ఇంకా బాగా ఇష్టం అని చెప్తారు దత్తుడికి.
హ్మ్.
అక్కడ అందరు చేస్తుంటారు ఆ కార్యక్రమం.
అవును. అవును.
సో అలా చేసినప్పుడు ఏమర్థం, తినేది కడుపుకి ఇంతే తినేది, దానికోసం ఎందుకు అహంకారాలు అహంభావాలు, దండం పెట్టుకొని ప్రశాంతంగా తింటే ఈ ముద్ద కోసమే కదా ఏ తప్పులు చేసినా, ఏ తప్పు చేయకుండా ఉండాలని ఆ ఆలోచన వస్తుంది.
అవును. కరెక్ట్. అంతే. అంతే. రైట్.
అందుకని ఆ గాణగాపురం వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది వీళ్ళకి చాలా మంచి ఫలితం, బ్రహ్మాండమైన ఫలితాలు.
ఫలితాలు. హ్మ్.
ఇంకా దగ్గర గుళ్ళు సాయిబాబా గుడికి వెళ్ళొచ్చు, దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళొచ్చు, శ్రీపాద వల్లభులు పీఠికాపురంలో శ్రీపాద వల్లభుల గుడికి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళినా సరే దర్శనం, ఎందుకంటే అక్కడికి ఒకసారి వెళ్ళడం అంటే వాళ్ళ జీవితం మళ్ళీ మారుతుందని ఆయన రాస్తాడని ఇప్పటికీ అక్కడ చెప్తుంటారు పిఠాపురంలో.
ఓహ్! హ్మ్. ఓకే. అద్భుతం.
ఒకసారి శ్రీపాద వల్లభుల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి నా పరిస్థితి ఇది స్వామి అని చెప్తే ఖచ్చితంగా ఆయన మీ రాత నేను తిరిగి రాస్తాను, వాళ్ళు వచ్చి వాళ్ళ నుంచి నీ రాత మారింది అని చెప్తాడని చెప్పి అది బాగా నమ్మకం, నాకు కూడా బాగా నమ్మకం,
హ్మ్. బ్యూటిఫుల్. బ్యూటిఫుల్. అవును. మీకు చాలా చాలా నమ్మకం.
చాలా నమ్మకం నాకు. సో అందుకని అలా వెళ్ళొచ్చు శ్రీపాద వల్లభ.
<laughs> రైట్. రైట్.
లేదు ఇక్కడ సాయంకాలం పూట ప్రతి ప్రదోషకాలం సాయంకాలం శివాలయాల్లో ప్రదోష అభిషేకం చేపిస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రతి గురువారం సాయంకాలం ప్రదోష కాలంలో సాయంత్రం 5:30 నుంచి 6:30 లోపు అభిషేకాలు చేసే గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని, సో ఆ గుళ్ళో ప్రదక్షిణాలు చేసి మా సమస్య ఇది స్వామి అని చెప్తే ఆయన ఆ సమస్య తీరుస్తాడు.
రైట్, అంతే.
సో ఇలా చేయొచ్చు.
తప్పకుండా తప్పకుండా ఇవి చేసుకుంటూ మీరన్నట్టుగా తూలనాడకుండా గురువుల పట్ల ఎవరైనా మనకు తెలియని ఒక్క విషయం ఎవరు చెప్పినా వాళ్ళు గురువులతోనే సమానం అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు కదా.
అవును.
ఎవరి విషయంలో తూలనాడకుండా ఇష్టం వచ్చిన ఈ మధ్య పెట్టరైపోతున్నాయి కమెంట్స్, ఇష్టం వచ్చినట్టు అనమాట.
అయ్యయ్యో!
నచ్చితే చూడాలి, నచ్చకపోతే మానేయాలి.
మానేయాలి.
తిట్టడం ఎందుకు, మూట కట్టుకోవడం కాకపోతే. ఎనీవేస్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి గురువు అనుగ్రహాన్ని ఎలా పొందాలి అనే విషయంలో. క్షేత్ర దర్శిని కూడా మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.